Hello friends, welcome to CVK Railways. Friend వచ్చేసి train number 20703 Kacheguda Yesvantpur Vande Bharat Express Ullindakonda railway station అయితే స్కిప్ చేస్తుంది. ఆన్బోర్డ్ వచ్చేసి మనం నంద్యాల కర్నూలు సిటీ డెమో ప్యాసింజర్లు అయితే ఉన్నాము. ఫ్రంట్ వచ్చేసి train number 16004 Nagercoil Chennai Central weekly express Dhone junction railway station నుంచి అయితే డిపార్ట్స్ అవుతుంది. సో ఈ Kacheguda Yesvantpur Vande Bharat Express train యొక్క విషయానికి వస్తే ప్రజెంట్ ఈ ట్రైన్ వచ్చేసి మనకి 8 కోచెస్ అయితే నడుస్తుంది. ఆక్యుపెన్సీ వచ్చేసి మనకి 98%, దాదాపు 100% అయితే ఉంది. సో ఇటీవలనే మనకు దక్షిణ మధ్య రైల్వేలో సికింద్రాబాద్ నుంచి విశాఖపట్నం నడుస్తున్న ఒక వందే భారత్ ఎక్స్ప్రెస్ ట్రైన్కి మొదట్లో ప్రారంభం స్టార్ట్ చేసినప్పుడు వచ్చేసి మనకి 8 కోచెస్తో ఉండేది. తర్వాత ఆ ట్రైన్ యొక్క ఆక్యుపెన్సీ 100 కంటే ఎక్కువగా ఉండడంతో ఆ ట్రైన్ని మనకి 16 కోచెస్కి అయితే అప్గ్రేడ్ చేశారు. సో సేమ్ ఇదే విధంగానే మనకి ఈ కాచిగూడ యశ్వంత్పూర్ కాచిగూడ వందే భారత్ ఎక్స్ప్రెస్ని కూడా అప్గ్రేడ్ చేస్తే బాగుంటుంది. ఎందుకంటే హైదరాబాద్ బెంగళూరు నగరాల మధ్య అత్యంత తక్కువ టైంలో వెళ్తున్న ట్రైన్ ఇదే అన్నమాట. సో రెండు మెయిన్ నగరాలకి కనెక్టివిటీ ఉన్న ఈ ట్రైన్కి మరొక ఆల్టర్నేటివ్ వందే భారత్ని వేయొచ్చు, లేదంటే ఈ ట్రైన్ని 8 నుంచి 16 కోచెస్గా అప్గ్రేడ్ చేసే అవకాశం ఉండొచ్చు. సో మరి ప్రయాణికుల యొక్క ఆక్యుపెన్సీని బట్టి ఈ ట్రైన్ కూడా అప్గ్రేడ్ చేస్తారా అన్నదైతే మనకి ముందు ముందు తెలియాల్సి ఉంటుంది. సో ఈ ట్రైన్ని మనకి 8 కోచెస్గా ఉంటే బాగుంటుందా, లేకపోతే 16 కోచెస్గా అప్గ్రేడ్ చేయాల్సిన అవసరం ఎంతగానో ఉందా అన్న దాని గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.